మినీ ఐపీఎల్ అంటే క్రికెట్ ఆడలేదా? మామా
మామ ఎడదాకా వచ్చినావు?
సామాన్ ఎక్కిస్తుండు ఇప్పుడు.
టైం అవుతుంది, వస్తారు ఇక 10 నిమిషాలు అయితే.
అదే చూస్తున్నా, అలా టైం చూసే పోతే నాన్న అని చెప్పి సామాన్ లోపల పెడుతున్నా.
తొందర రా ఇక, నరేష్కు పోయేత్తా. నరేష్ ఎడదాకా వచ్చినావు? సరే సరే ఓకే, వచ్చినాక రా మరి. ఓకే.
అరే చిన్ను, ఇవాళ మ్యాచ్లో చూసుకుందాం రా. మీరు గెలుతారు, మేము గెలుతాము.
మేమే గెలుతామన్నా.
ఎందుకు?
మా సైడ్ మా దాడు ఉన్నాడు.
అవును కదరా, అట్లా బందే. ఇవాళ మళ్ళీ ఫ్రెష్గా కోరుకుందాం రా.
లేదన్నా, దాడిని నొక్కాయి నువ్వు సందుబా ఓకే.
అరే నేను అట్లా ఒప్పుకోను రా. ఇవాళ డాడీ నేను ఒక్కాయి, సందుబా నువ్వు ఒక్కాయి.
ఏ లేదన్నా, దాడిని నొక్కాయి నువ్వు సందుబా ఓకే.
అబ్బా నువ్వు ఇంతే కొడతావురా. సరే చూద్దాం, డాడీ నాకై రాంది ఇవాళ మ్యాచ్ ఆడ.
సరే అన్నా చూసుకుందాం, దాడి నాకే అత్తడు.
చూసుకుందాం. అమ్మా డాడీ ఎటు పోయిండే?
ఇదివరదాకా ఈడనే ఉండేనా, ఏదో పని మళ్ళొత్తని వేయండి బయటకు.
అవునా, మరి క్రికెట్ ఆడుందా లేదా ఇవాళ?
ఏ ఉన్నట్టుందిరా, వాళ్ళకు ఫోన్ చేసిండు ఇంతకుముందు నేను చూసిన.
ఇవాళ క్రికెట్ ఆవిడే తమ్మా. డాడీ నా సైడు.
అబ్బా అన్న, అప్పటి నుంచి నువ్వు దాన్ని నా సైడ్ ఇయ్యాల.
నువ్వెంత నా సైడేరా.
ఛీ, నీ తొర్ర మీద ఊగుతున్నాను.
అరే మీ ఇద్దరు ఒర్రుడు ఆపులిరా, చక్కగా తిని బంగ్లే కాడకపోన్లి.
అరే కానీ ఏమైరా మీ డాడీ అప్పుడెప్పుడో ఫోన్ చేసిండు, ఇంకా అత్తలేడు.
అవును కన్నా, మీ డాడీ ఎటు పోయిండు?
అవునన్నా, నాకు కూడా తెలియదు. మ్యాచ్ కన్నా ముందే ఎటో పోయిండట పని మీద. ఇలా ఆడు ఆవిడో బందో ఇంకా అర్థమవుతలేదు.
అబ్బా ఏమున్నారు మీరు, చేతిలో ఫోన్ ఉందిగా, మా డాడీకి ఫోన్ చేయొచ్చుగా. ఛీ.
అవును కదరా,
అవును సంతన్న, ఫోన్ చేయి.
అరే ఆవురా, ఆల్రెడీ ఫోన్ వచ్చినా
స్పీకర్ పెట్టే.
రింగ్ అయిదా కావా? అరే అంత బిజీ ఉన్నాడా మీ అయ్యా, ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేడు.
ఏమో ఇక.
అబ్బా మా డాడీ ఎటో పోయిండు, ఇలా క్రికెట్ ఆడుందో లేదో.
ఏమారా చిన్ను, మాటి మాటి అన్నావు, ఇప్పుడు ఏడి మీ డాడీ? ఇప్పుడు ఏడి మీ డాడీ?
అన్నా సినిమా పడ్డాక వెంటనే హీరో పడుతుందా? టైం పడుతుందా? మా డాడీ వచ్చేసరికి కూడా టైం పడుతుంది.
అరే చిన్ను, హీరో పడతాడా కాదు, హీరో కనబడతాడా అని అడుగు.
ఇలాంటి ఫోనే క్రికెట్ ఆడుందా లేదా?
ఉంది ఉంది.
అరే అచ్చాడు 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 అచ్చాడు, మీ నాన్న అచ్చాడు, క్రికెట్ ఆడుడేగా, కమాన్.
ఇగో ఇవాళ ఒక స్పెషల్ వీడియో ఏంటిదంటే, ఐపీఎల్ మినీ ఐపీఎల్ ఆడదాం.
మినీ ఐపీఎల్ అంటే క్రికెట్ ఆడలేదా?
అయ్యో సంజు బావా, ఐపీఎల్ అంటే క్రికెటే, వేరాట కాదే. ఇంకా తెలియదా నీకు?
అవునా వెంకటేష్, ఈ ఆడదాం పని.
ఓకే ఆడదామా, let's go.
Friends, ఇప్పుడు మనం మినీ ఐపీఎల్ క్రికెట్ అయితే ఆడదాం. సో ఇందులో 4 టీంలు ఉంటాయి, అంటే ఇండివిజువల్ టీము. సో 2 టీంలకు 2 మ్యాచ్లు, అలా గెలిచింది ఫైనల్కి పోతుంది, ఫైనల్ గెలిచిన వాళ్ళకు కప్పు అన్నట్టు. ఓకేనా?
ఓకే.
ఓకే
బట్ ఎవరెవరికి టీంలు అనేవి నేనే సెలెక్ట్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు నేనే మేనేజ్మెంట్ అన్నట్టు ఈ వ్యవస్థకు, మినీ ఐపీఎల్కు. ఓకే, ఫస్ట్ వాళ్ళకి మ్యాచ్ అంటే ఇట్లా ఆడరు ఫ్రెండ్స్, ఏదైనా టఫ్ ఉండాలా అంటే ఫస్ట్ స్టెప్ టఫ్ ఉండాలి కాబట్టి సంతోష్కును కన్నయ్యకు ఒక మ్యాచ్, వీళ్ళిద్దరిలో గెలిచిన వాళ్ళు ఫైనల్కి పోతారు.
ఓకే okay ఓకే
మళ్ళీ టీమా మొన్న టీం.
అండ్ చిన్న కన్నయ్యను కన్నయ్యకు మీ ఇద్దరికి మ్యాచ్, మీ ఇద్దరిలో గెలిచిన వాళ్ళు ఫైనల్కి పోతారు.
Okay okay.
ఈ 2 టీములలో గెలిచిన వాళ్ళు ఫైనల్కి వచ్చి ఫైనల్లో గెలుస్తారు. మనిషికి 3 ఓవర్లు, ఏం రూల్స్ లేవు, ఇక ఇష్టం నుండి ఆడచ్చు.
ఓకే,
ఓకేనా?
ఓకే
3 ఓవర్లలో ఎవరు Direct catch, ఇక మొత్తం రూల్స్ ఏం లేవు.
catch out. ఓకే రైట్.
ఓకే, ఫైనల్ మ్యాచ్కు ఆలోచిద్దాం. ఇక ఫస్ట్ మ్యాచ్ ఎవరు ఆడదామంటే
ఆడదాం.
ఆగో మంత్రవేత్తుడు
ఒకసారి వరకు
టాస్ కైన్ ఉంది.
Kannayya team first match ఆడతారు. Okay, all the best.
మన
Set కోరుకో.
బొమ్మ
ఫ్రెండ్స్, బొమ్మ కోరుకున్నాడు, ఇగో చూడండి బొమ్మ వచ్చింది. Batting bowling?
Bowling.
Friends, toss గెలిచిన మన సంతోష్ సేటు బావ బౌలింగ్ తీసుకున్నాడు.
బౌలింగ్
మరి 3 ఓవర్లలో ఎన్ని బాల్లకు అవుట్ చేస్తా అనుకుంటున్నావు? గేమ్ ప్లాన్ ఏమైనా ఉందా?
ప్లానింగ్ ఏం లేదు, ఓవర్లో అవుట్, 1 ఓవర్ అంతే.
ఫ్రెండ్స్, క్రికెట్ కొంచెం అనుభవం లేదు కాబట్టి అట్లా చెప్పిండు. ఓకే, ఇప్పుడు Kannaiya అడుగుదాం. దా Kannayya, బ్యాటింగ్ వచ్చింది నీది,
ఓకే,
చూద్దాం.
3 ఓవర్లలో ఎన్ని కొడతా అనుకుంటున్నావు?
నేను 3 ఓవర్ల 20
సో 3 ఓవర్లలో 20 అంటుండు, తక్కనే చెప్పిండు, అంటే ఎక్కనే కొడతానట్టు. ఓకే, మరి ఈ మినీ ఐపీఎల్ కప్పు కొడతా అనుకుంటున్నావా లేదా?
కొడతా.
ఫ్రెండ్స్, Kannayya కప్పు కొడతా అనుకుంటున్నాడు, నువ్వు కూడా కొడతా అనుకుంటున్నావు లేదా?
కొట్టుడే ఉతుకుడా మొత్తం.
కొట్టినాయట. చూద్దాం మరి ఈ రసవత్తర మ్యాచ్లో ఎవరు ఫైనల్కి వెళ్తారో. ఓకేనా, let's go.
Let's go.
A Ball
Okay friends, first match అయితే స్టార్ట్ అవుతుంది. ఇక ఫస్ట్ బాల్, ఓ వావ్, 4 కొట్టేసిండు.
4
ఆ పిల్లర్లకు అంటితే 4, డైరెక్ట్ అంటితే 6. సో సెకండ్ బాల్ 6 కొట్టిండు, 10 runs.
అవుట్గా.
Wow, third ball dot చేసిండు. సంతోష్ డైరెక్ట్ వికెట్లకే బాల్ ఎత్తున్నట్టున్నాడు. క్యాచ్, 4 కొట్టిండు, 14 పరుగులు. Fifth ball catch catch catch, 6. ఏ 6 అయింది అది. సో 20 పరుగులు, ఒకటే ఓవర్లు 20 కొట్టిండు. సో Kannayya చెప్పిన 20 పరుగులు అయితే దాటుతుండు. Wow, what a fielding. Over కంప్లీటా?
అయిపోయింది ఓవర్.
రెండో ఓవర్ 20 పరుగులు, 4, 24 పరుగులు.
జాలిగంట అవుట్ నుండే బోల్డ్ మిస్ అయిపోయింది. సో 24 పరుగులు అయితే కొట్టిండు. Catch catch. 30 పరుగులు. సంతోష్ సేటుకు అనుభవం లేక కన్నయ్యకి ఇచ్చిన టీం. మరి చూద్దాం ఎవరు గెలుస్తారో. మొత్తం అయితే 30 కొట్టిండు. ఓ what fielding, but 4 పోయింది. 34. ఎన్ని బాల్ అయినాయి?
4.
4 బాల్, ఒకటే బాల్ డాట్ చేసినాం. 34 స్కోరు. 6 పోయింది.
40.
40 పరుగులు. లాస్ట్ బాల్ రెండో ఓవర్లో. వావ్, పాపం ఓపిక పోతుంది సేటుకు. ఒక బాల్ డాట్ చేసిండు. లాస్ట్ ఓవర్గా మొత్తం మీద 40 పరుగులు.
ఇంకా 5 2 50.
6, 46.
Is gone.
సంతోష్కి అర్థమైతే లేదు బాల్ ఎక్కడ వేయాలని. 46.
Bye.
Oh just bowled miss, just bowled miss.
Just దేవుడు కాదు.
ఒక 4-5 రోజుల నుంచి రోజు ఆడుతుండు కానీ Kannayya టెక్నిక్ తెలుస్తలేదు, ఎట్లా బాల్ వేయాలి ఎట్లా డాట్ వేయాలని. వా, ఇప్పుడు కొంచెం వచ్చింది దగ్గర కానీ 50. ఓ very good. 50. ఓ very good. 3 ball అయినాయా? ఇంకా 3 బాల్ ఉన్నాయి. 50 రన్లు అయితే వచ్చింది. ఓ what a shot, గట్టి కొట్టిండు, బట్ చేతి కట్టింది. ఎక్స్పెక్ట్ చేయలేడు దగ్గర దాకా అని. 56 పరుగులు. ఏ బాల్ క్యాచ్ పట్టవా?
ఏ క్యాచ్, ఆ బాల్ మిస్ అయింది, ఇంకా చేతి కట్టకపోతే కథ.
జాగ్రత్తగా ఉండాలి క్రికెట్ పట్టినా. ఏ కన్నా మెల్లగొట్టు. లాస్ట్ 2 బాల్స్ ఉన్నాయి, ఇంకా 2 బాల్ ఉన్నాయి.
ఎంత? 56.
56, 56, 60.
54.
మొత్తం ఐపీఎల్ అంటే ఐపీఎల్ లెక్క ఆడుతుంది మ్యాచ్. 60 కొట్టిండు 3 ఓవర్లు. ఇంకొక బాల్ ఉంది, last ball, last ball bowled.
Last ball out రా.
Last ball out చేసిండు అనుకుంటుండు సేటు, ఇదే ఫాస్ట్ ఎత్తే అయిపో అనుకుంటుండు. 60 పరుగులు ఇచ్చినావు దగ్గర దగ్గర. నువ్వు 11 సిక్స్లు కొడితే గెలుస్తావు అన్నట్టు.
ఒక్క ఓవర్లో అవుట్ చేస్తానా, లాస్ట్ ఓవర్లో అవుట్ చేసిన మొత్తానికి అయితే.
లాస్ట్ బాల్కి అవుట్ చేసినావు. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయింది. 3 ఓవర్లకు 60 పరుగులు ఇచ్చిండు. లాస్ట్ బాల్కి అవుట్ చేసిండు. బట్ ఎక్స్పెక్ట్ చేసినట్టయితే అనుకుంటలేడు. బట్ నీకు కూడా ఛాన్స్ ఉంది, గెలిచే ఛాన్స్ ఉంది.
ఓకే, thank you.
Okay, all the best. చూద్దాం మరి ఎవరు గెలుస్తారు, ఎంతకు Kannayya మన Kannayya సంతోష్ని అవుట్ చేస్తాడో. Let's go
Let's go.
friends. ఇక రెండో ఇన్నింగ్స్ స్టార్ట్ అవుతుంది. చూద్దాం మరి సేటు ఎంత కొడతాడో, Kannayya ఎన్ని బాల్కి అవుట్ చేస్తాడో. First ball, oh dot ball.
ఆడ మట్టి ఉందని రాకుతున్నా.
ఏదో అట్లా.
సెకండ్ బాల్, వావ్ 6 తోటి స్టార్ట్ చేసిండు. 6 పరుగులు అయితే వచ్చినాయి.
అమ్మా
థర్డ్ బాల్, ఓ ఊపిండు, మిస్ అయిపోయింది.
మొత్తం 6
ఫోర్త్ బాల్, ఓ షేట్ సేటు యాస్తకు వచ్చిండు, రన్లు ఇచ్చి. 4 బాల్ అయిపోయినాయి. నాలుగేనయ్యా, ఒక్కటే 6 కొట్టిండు.
4
ఓ షేట్ 6 6, 12 పరుగులు, ఒక ఓవరు, ఇంకొక బాల్ ఉంది, లాస్ట్ బాల్. వా 6 6 డైరెక్ట్ ఆడింది. 18 పరుగులు, 18 కొట్టిండు.
3 6.
ఇంకా రెండో ఓవర్లలో ఇంకా 42 కొట్టాల. Second over first ball, wow గట్టి ఊపిండు, బాట్ అంటలేదు, కీపర్ చేతులకి అయింది. ఇక సెకండ్ బాల్, ఓ గట్టి ఊపిండు, 4 పోయింది. 22 పరుగులు.
18, 22,
రెండో బాల్ అయితే 4 కొట్టిండు. ఓ గట్టి ఊపిండు, 6 పోయింది, డైరెక్ట్గా కట్టింది.
28,
28 దగ్గర దాకా వచ్చిండు. వా 4 పోయింది, ఫైనల్ గట్టి ఊపిండు, 32కి వచ్చిండు.
32.
ఓ వావ్ వట్టి ఊపిండు, బట్ అంటలేదు. Last ball of the second over.
లో కొద్దిగా
Wow ఇది కూడా ఊపిండు, బట్ ఎడ్జ్ కంటింది.
4 4 4 4 4 4
ఓలే 32.
32.
ఇగో 6 బాళ్ళకు 28 కొట్టాలి, అంటే 5 సిక్స్లు కొట్టాలి. 6 బాళ్ళకు 5 సిక్స్లు కొడితే విన్ను. చూద్దాం మరి సేటు కొడతారా కొట్టడా. 6 బాళ్ళకు 5 సిక్స్లు.
ఏటు
ఓ white ball, white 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 clear, white clear. 6 బాళ్ళకు ఇంకా 28 కొట్టాలా. ఓ వైట్, ఇదిగో వైట్ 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 ఇక్కడ గిట్ట వచ్చింది. White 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 white. Kannayya confuse చేస్తుండు. ఓ కొట్టిండు, బట్ 4 లేదు, 4 కాదు,
అయ్యో పోరు కదా.
5 బాళ్ళకి 5 సిక్స్ కొడితేనే విన్ అవుతుంది.
వెనకాటాల. 5 బాళ్ళకు 5 సిక్స్లు కొడితే విన్ అవుతారు. White white white. Kannayya మంచిగా రా, ఎందుకు అట్లా ఎత్తున్నావు?
చిన్న చిన్న.
వావ్ 6 కొట్టిండు.
అమ్మా
ఇంకా 4 బాళ్ళకు 4 సిక్స్లు కొడితే సేటు డ్రా అవుతాడు. డ్రానే మళ్ళీ విన్నుకు కాదు. ఓ కథం, ఇంకా డాట్ అయిపోయింది.
అయిపోయింది కదా.
ఇక 3 బాళ్ళకు 3 సిక్స్లు కొట్టిన రీచ్ కాడు. మొత్తం అయితే 38
32, 38,
38 కొట్టిండు. వావ్ ఇక 2 బాళ్ళు ఉన్నాయి. గట్టి పోట ఇచ్చిండు సేటు.
2 సిక్స్లన్నా కొట్టాలి.
నిజంగా రియల్లీ టఫ్ మ్యాచ్ లెక్కనే జరిగింది.
కానీ
Kannayya స్పిన్ వేసేసరికి సేటుకు కొట్టలేదు.
అరే పైన ఎత్తున్నారు బాలు.
ఇక కన్నయ్యకు బాగా ఆడిన ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల టెక్నిక్ అయితే వేసిండు. ఫైనల్ కంప్లీటెడ్, 38 కొట్టిన సెటు.
అమ్మా.
ఫ్రెండ్స్ ఫైనల్లీ Kannaiah 22 పరుగుల తేడాతో గెలిచిండు. సో సంతోష్ అనుకుంటుండు, అబ్బా ఫస్ట్ బ్యాటింగ్ పడితే అయిపో అని. ఎందుకంటే Kannaiah లెగ్ స్పిన్ వేసి కన్ఫ్యూజ్ చేసిండు. సో కన్నయ్యకి ఇందులో ఆడిన క్రికెట్ చిన్నప్పటి నుంచి ఆడిన అనుభవం ఉంది. సేటు దాదాపు ఒక 10 ఏళ్ళు ఆడక ఇప్పుడిప్పుడే ఆడుతుండు. అయినా పర్లేదు, 38 కొట్టిండు, తక్కువ కొట్టలేడు.
మా 15 ఏళ్ళు.
ఎలా అనిపించింది మ్యాచ్?
మొత్తం అయితే వీక్ అయిపోయింది, అలసట అయిపోయింది.
లాస్ట్ వస్తున్నాడు 3 ఓవర్లకే. మరి టెస్ట్ మ్యాచ్లు ఎట్లా ఆడతారు ఒక్కొక్కరు. కానీ ఫైనల్ గేరు కంగ్రాచులేషన్స్. నీ ఫైనల్ కన్నయ్యనా, సారీ చిన్న కన్నయ్యనా నరేష్ వస్తారో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మ్యాచ్కి అయితే పోదాం. Let's go friends.
Let's go.
ఇక మనం సెకండ్ మ్యాచ్కి అయితే వచ్చినాం. సో చిన్న Kannaiah వర్సెస్ నరేష్. ఇక టాస్ అయితే వేద్దాం డైరెక్ట్. చిన్న Kannaiah కోరుకో. ఫ్రెండ్స్ హెడ్స్ కొడుకున్నాడు, హెడ్స్ వచ్చింది. ఇక చూడండి హెడ్స్. చెప్పు ఎవరు బ్యాటింగ్ బౌలింగ్?
బ్యాటింగ్.
సో చిన్న Kannaiah టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్నాడు. మరి ఎన్ని పరుగులు కొడతా అనుకుంటున్నావు?
30.
30 కొడతా అంటుండు చిన్న Kannaiah. సారీ నరేష్, నువ్వు ఒక్కటే ఓవర్లో అవుట్ అవుతారంట ఫ్రెండ్స్.
ఒక్క వాళ్ళు అవుట్ చేస్తా.
చూద్దాం మరి ఎవరు గెలుస్తారో ఈ మ్యాచ్లో, ఫైనల్కి ఎవరు వెళ్తారో, కన్నయ్యతో ఎవరు పోటీ పడతారో. Let's go.
Let's go.
ఇక సెకండ్ మ్యాచ్లో ఫస్ట్ బాల్ స్టార్ట్ అవుతుంది. ఇక నరేష్ తోటి ఏ చిన్న Kannaiah నరేష్లు ఎవరు గెలుస్తారో చూద్దాం. ఫస్ట్ బాలే 4 అంటే 4, ఓ not 4. ఇక సెకండ్ బాల్ చూద్దాం. సెకండ్ బాల్ గట్టిగా కొట్టిండు, బట్ ఫీల్డింగ్ కాబట్టి నరేష్ బాల్ అయితే ఆగిపోయింది. థర్డ్ బాల్, ఓ 3 బాల్ డాట్ అయిపోయినాయి. ఫోర్త్ బాల్, వావ్ 4 కొట్టిండు. ఫిఫ్త్ బాల్, ఓ బోల్డ్ అవుతుండే, జస్ట్ మిస్. సిక్స్త్ బాల్ నరేష్ అయితే మంచిగా బౌలింగ్ వేస్తుండు. Wow what a spin. So 4 పరుగులు కొట్టిండు ఒక్క ఓవర్ అయిపోయేసరికి. సెకండ్ ఓవర్ ఓవర్లు అయినాయి, ఫస్ట్ బాల్ అయిపోయినాయి. ఫాస్ట్ బాల్ మొత్తం మీద అయితే నో రన్స్, అన్ని జాలి కంటే ఇటే ఆగుతున్నాయి. సెకండ్ బాల్, ఓ వావ్ బోల్డ్ అవుతుండే, చిన్నగానే కన్ఫ్యూజ్ అవుతుండు నరేష్ బౌలింగ్లో. వావ్ 4 4 4 అంటే ఇది 8 పరుగులు.
4. ఒక 20 కొట్టాలి.
4 దానికంటే 12 పరుగులు. ఎన్ని బాల్ అయినాయి? 4 అయినాయి రెండో ఓవర్లో, ఇంకా 8 బాల్ ఉన్నాయి. 4 16 పరుగులు రెండో ఓవర్లో మంచిగా బ్యాటింగ్ చేస్తుండు. వావ్ 6 కొట్టిండు, మంచి బాల్.
22.
22 22. మూడో ఓవర్ లాస్ట్ ఓవర్ ఇక.
ఫస్ట్ బాల్ డాట్ అయిపోయింది. 22 పరుగులు అయితే కొట్టిండు ఇప్పటికి. 4 ఫోర్లు ఒక 6. ఓ షేట్ మీ కొట్టిండు, బట్ మీది కంటే ఆగింది. చక్క పెట్టి అట్లా అవుట్ ఉండదు. ఇంకా 2 బాల్, ఇంకా 4 బాల్. వావ్, నరేష్ అయితే చాకచక్యంగా బౌలింగ్ వేస్తుండు. 22 పరుగులు అయితే కొట్టిండు Kannaiah. సంతోష్ సేట్ కన్నా తక్కనే కొట్టిండు. ఓ not white, not white నీ మీదకి వెళ్ళింది, నువ్వు జరిగినావు. లాస్ట్ 2 బాల్సా? లాస్ట్ 2 బాల్స్ 22 పరుగులు అయితే కొట్టిండు. వావ్, మొత్తం లాస్ట్ బాల్ ఉందిగా, వీడి దాకా వచ్చిండు నరేష్. చూద్దాం లాస్ట్ బాల్ Kannaiya చిన్న Kannaiya ఏం కొడతాడో. తక్కువ టార్గెట్ ఇచ్చిండు. లాస్ట్ బాల్ 6 ఆ 4 6 ఆ 4. వావ్, ఈయనే కొట్టిండు, అన్ని మీదకే కొట్టిండు. సో అట్లనే బాల్ డాట్ అయిపోయినాయి. ఫ్రెండ్స్, నరేష్ అయితే మంచిగా బౌలింగ్ చేసి చిన్న Kannayya ని 22 పరుగులకి కట్టడి చేసిండు. చూద్దాం మరి నరేష్ ఎన్ని ఓవర్లలో ఈ 22 పరుగులు చేజ్ చేస్తాడో, మరి Kannaiah వికెట్ తీస్తాడో, ఎవరు ఫైనల్కి పోతారో. Let's go,
Let's go.
ఇక ఫస్ట్ బాల్ ఓ డాట్ అయిపోయింది. లెగ్ సైడ్ వేసిండు బాల్. ఇప్పుడు సెకండ్ బాల్ చూద్దాం మరి. Drop, catch drop, 4 4 ఓ 4 అటు పోయింది, అవతలకి అయింది 4. జాలు కట్టినట్టే 4. మంచిగా డ్రైవ్ అయ్యిండు, బాల్ ఆపట్టి ట్రై చేసింది కానీ బట్ కుదరలేదు. ఫ్రెండ్స్ ఇక third ball, oh dot ball leg side వేసిండు. మొగులైతే ఘోరంగా అయింది. 4 4 4. నీకు ఎలా, నీకు పోలేవా? 4 ఓ 4, 3 ఫోర్లు కొట్టిండు. 12 పరుగులు ఇప్పటికి. Last ball, oh dot ball. First ఓవర్లో 3 ఫోర్లు కొట్టిండు. Second over first ball 6 6, 18 పరుగులు. ఇంకొక 4 కొడితే డ్రా, 6 కొడితే విన్ను. ఫ్రెండ్స్ చూద్దాం, వికెట్ పడితే చిన్న Kannaiah గెలుస్తాడు, 6 కొడితే నరేష్ గెలుస్తాడు. 4 పోతే డ్రా అవుతుంది. వికెట్ పడితే చిన్న Kannaiya, 6 కొడితే డ్రా. 4 పోయింది, 22 పరుగులు. ఇప్పటికైనా చిన్న Kannayya కు నరేష్కు ఛాన్స్ ఉంది. వికెట్ తీస్తే డ్రా అవుతుంది. బాల్ ఏ చిన్న మంచి డ్రా అయితే అయింది. వికెట్ తీస్తాడా, 4 కొడతాడా చూద్దాం. 6 కొట్టిండు, winner Naresh. Friends finally Santosh మీద Kannaiah గెలిచిండు, చిన్న Kannaiah మీద నరేష్ గెలిచిండు. ఇప్పుడైతే ఫైనల్ కోసం వెళ్ళింది Kannaiah అండ్ నరేష్. ఇప్పుడు చూద్దాం మీ ఫైనల్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారో. ఒక పక్క మొగులు ఫుల్ అవుతుంది, వాన వచ్చినట్టుంది. ఓకేనా, అక్కడ వస్తుందా? కాల్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, తగడ ఆడదాం. చలో బ్యాటింగ్ చేద్దాం.
ఫ్రెండ్స్ ఫైనల్ మ్యాచ్ ఒకటే ఓవర్, ఒక ఓవర్ ఆడదాం, ఎందుకంటే గాలి పడుతుంది, ఇలా అయిపోవాలా. ఓకే టాస్ వేస్తున్నా, లేట్ అద్దు. టేల్స్ అన్నాడు ఫ్రెండ్స్, టేల్స్ వచ్చింది. బ్యాటింగ్ బౌలింగ్ ఒకటే ఓవర్.
Batting batting batting.
Friends batting ఒకటే ఓవర్, చూద్దాం మరి. All the best Naresh, all the best.
Thank you thank you. చలో చలో.
వాతావరణంలో మార్పుల వల్ల మ్యాచ్ని ఒకటే ఓవర్ కుదించిన ఫైనల్ మ్యాచ్. ఎవరు ఎక్కువ పరుగులు కొడితే వాళ్ళే విన్ను. సో ఇక ఫస్ట్ బాల్ అయితే స్టార్ట్ చేద్దాం. బాల్ అంటే వచ్చాను బయటకు సేటు. Okay first ball start. White ball. ఎవరికే టైం లేదంటే వైడ్లతోటి టైం వేస్ట్ చేస్తారు. ఫస్ట్ బాల్ Kannayya 4 కొట్టిండు. ముందు ఈ పక్క అంటుంది కాబట్టి 4 ఇస్తున్నాం. అది మళ్ళీ అది not 4, not 4 దాని అట్లే
ఆడితే పోరే, దానికన్నా ఆడొచ్చింది చూడు.
4 4 అది చేయబట్టి ఆగింది కాబట్టి 4. ఓకే నిన్న కూడా ఇచ్చినాం కదా.
నేను ఇయ్యలే, నేను ఇయ్యలే.
ఎన్ని 4? 2 4 కొట్టినావు 2 బాళ్ళకు. వా what a bounce, dot చేసిండు. ఫోర్త్ బాల్, ఓ ఫీల్డింగ్ మిస్ అయిపోయింది. 3 4 కొట్టి 4 బాళ్ళకు, ఇంకా 2 బాళ్ళు ఉన్నాయి. ఫిఫ్త్ బాల్ 4 4, ఇక్కడ ఫస్ట్ అంటుంది 4. లాస్ట్ బాల్ 4 ఫోర్లు కొట్టిండు. 4 5 ఫోర్లు కొట్టిండు Kannayya. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఒక్క ఓవర్ మ్యాచ్లో 5 ఫోర్లు అంటే 20 పరుగులు కొట్టిండు Kannayya. చూద్దాం నరేష్, ఆల్ the best. 22 కొట్టి విన్గా, 3 సిక్స్లు లేకపోతే 4 ఇట్లా. సో మూగులు ఉండడం వల్ల ఒకటో ఓవర్ కుదించినాం. సో ఫైనల్ మ్యాచ్ అయితే ఇంకా రసవత్తరంగా అయింది. చూద్దాం, ఆల్ the best.
Thank you.
ఎవరు కప్పు కొడతారో Let's go చూద్దాం.
Thank you.
Let's go.
ఇక ఫైనల్ మ్యాచ్ సెకండ్ ఇన్నింగ్స్ 22 పరుగులు కొడితే విన్ను.
Out
Bowled
out
bowled
out
bowled, what a miracle! ఒక్కడే బాల్ Kannayya ఈరోజు మినీ ఐపీఎల్ విన్ అయిండు.
out.
Friends mini ఐపీఎల్లో విన్నర్ వచ్చేసరికి Kannayya. అందరు ఎక్స్పెక్ట్ చేశారు Kannayya చిన్న Kannayya ఫైనల్ పోవాలని, వేరే వేరే మ్యాచ్లో వేసిన అనుకుంటారు. అట్లా వేయలేదు, ఎందుకంటే వీళ్ళిద్దరు కొంచెం మంచిగా ఆడతారు కాబట్టి సరే ఒక పక్క వేసిన అన్నట్టు. అయినా కానీ కొంచెం నరేష్ మంచిగా ట్రై చేసి లెగ్ స్పిన్ ఆడరాక బోల్డ్ అయిపోయిండు. ఇక సంతోష్ అయితే మస్తు ట్రై చేసిండు, ఇక చిన్న Kannayya కూడా మస్తు ట్రై చేసిండు. ఫైనల్లీ Kannayya గెలిచిండు. ఇలా ఇంకొక ట్విస్ట్ ఉంది, ఇప్పుడు ఈ ఫైనల్ మ్యాచ్లో నాతోటి గెలిస్తేనే ఇలా కప్పు. ఇప్పుడు 1 ఓవర్ మ్యాచ్ Kannayya కు నాకు. ఓకే
నేను బ్యాటింగ్, మరి నేను బ్యాటింగ్.
నేను బౌలింగ్.
సరే Kannayya కి ఛాన్స్ ఇస్తున్నాం, చూద్దాం ఛాంపియన్షిప్ కాపాడుకుంటా లేదు చూద్దాం.
ఏ టాస్ టాస్ టాస్.
ఓకే ఒక్క over, let start.
Okay, let's start.
Okay first.
Okay final గెలిచిన వాళ్ళతో మళ్ళీ ఒక ఫైనల్ మ్యాచ్ చూద్దాం మరి నిజంగా ఛాంపియన్ లేదు చూద్దాం. First ball,
Oh well fielding, well fielding.
Daddy
second ball,
Oh what a fielding.
daddy real cricket.
third ball,
Third ball, oh 4.
థర్డ్ బాల్ అయితే 4 కొట్టిండు మన Kannaiah. ఓ ఏ వన్ టాప్ బందే,
డైరెక్ట్ అవుటే అవుటే.
అది అవుటేనా? జాలి కడితే బందే. Okay okay, last ball, last ball, last
ఇంకా రెండు బాల్,
20 20
ball, last ball.
ఇంకా రెండు ఉన్నాయి.
రెండు కాదు ఒకటే.
ఒకడే.
ఓకే, లాస్ట్ 2 బాల్ చూద్దాం. Oh shit, 4.
Last ball
Real keeper.
Oh well done, well done fielding.
Friends, 8 పరుగులు కొట్టిండు Kannaiah.
9 కొడితే
చూద్దాం మరి మనం 10 పరుగులు కొడితే విన్ అన్నట్టు. ఓకే బ్యాట్
తండ్రి కొడుకుల సవాల్, మరి తండ్రి గెలుస్తాడా కొడుకు గెలుస్తాడా చూద్దాం.
Start start.
ఓ shit, Kannaiah మొత్తానికి స్పిన్ బాల్ వేసి కన్ఫ్యూజ్ చేస్తుండు. 6 6,
4 అన్న 6 అన్న కొడతా విన్.
రెండు బాల్లో ఒక 6 అయితే కొట్టిండు. 4 4 4 miss, 6.
Friends అంటే మ్యాచ్ ఉత్తుతాను పెట్టినా ఫైనల్ ఆడుతూ ఒక్కొక్కరికి వెళ్తే మనం విన్ అన్నట. ఛాంపియన్ అయితే కన్నయ్యనే.
ఏ నో నో, Kannaiah బందే.
ఏ కానీ డైరెక్ట్ ఫైనల్ ఆడితే మంచిగా ఉండదు. Kannaiah నేను Kannaiah నీ కిందకైనాక కన్నయ్యకు మనం ప్రైజ్ ఇద్దాం. Kannaiah, మినీ ఐపీఎల్ గెలిచినావు, ఇగో కప్పు.
Thank you friends, నేనైతే కప్పు గెలుచుకున్నా చూడండి ఫ్రెండ్స్. ఫైనలీ అయితే ఈ మ్యాచ్లో నేనైతే గెలిచాను, చూసారు కదా ఫ్రెండ్స్. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కనుక్కోకండి. Trends Adda vlogs. Bye bye.
Bye bye.
Bye bye.